హాయ్ వ్యూవర్స్, వేసవి అయితే ప్రారంభమైపోయింది. మనకి వేసవి అనగానే కొన్ని గుర్తొస్తాయి. సమ్మర్ హాలిడేస్తో పాటు మన పిల్లల చదువులు అయిపోగానే కొన్ని చోట్లకి, ఎస్పెషల్లీ తీర్థయాత్రలకి వెళ్ళాలి, మొక్కులు చెల్లించుకోవాలని చాలామంది middle class, below middle class వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. దాంతోపాటుగానే తిరుపతి, శ్రీశైలం వంటి వాటికి మామూలుగానే భక్తుల తాకిడి పెరిగిపోతూ ఉంటుంది. అవి కాక జ్యోతిర్లింగ దర్శనాల కోసం వెళ్ళాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. టికెట్స్ దొరక ఇబ్బంది పడుతూ కూడా ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే Vijayawada రైల్వేకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేసింది. సప్త జ్యోతిర్లింగ దర్శనం పేరుతో ఒక కొత్త ప్యాకేజీని అయితే తీసుకురావడం జరిగింది Indian Railways. ఈ ప్యాకేజీకి సంబంధించి మొత్తం పదకొండు రాత్రులు పన్నెండు పగళ్ళు ఇందులో ఉంటాయి. ఏప్రిల్ ఎనిమిది నుంచి Vijayawada నుంచి ట్రైన్ అయితే బయలుదేరబోతుంది. bharat gaurav express పేరుతో ఈ యాత్రను అయితే ప్రారంభిస్తున్నారు. ఇప్పటివరకు సికింద్రాబాద్ బేస్గా ఈ యాత్ర అయితే జరుగుతూ ఉండేది. అయితే ఇక నుంచి Vijayawada కేంద్రంగా కూడా ఈ యాత్ర ప్రారంభం కానుంది. అయితే Vijayawada నుంచి బయలుదేరి ఈ ఎక్స్ప్రెస్ ఖమ్మం, కాజీపేట, సికింద్రాబాద్, నిజామాబాద్, నాందేడ్, పూర్ణ స్టేషన్లో ఆగుతుంది. ఆయా స్టేషన్లో బోర్డింగ్లో అక్కడ ఎక్కే ప్రయాణికులను కూడా వీళ్ళు పికప్ చేసుకుంటారు. అయితే ఈ ప్యాకేజీలో సప్తలింగ జ్యోతిర్లింగాలు అంటే ఉజ్జయిని మహంకాళేశ్వర్, ఓంకారేశ్వర్ దేవాలయాలను కూడా దర్శించుకోవచ్చు. ద్వారకాలో నాగేశ్వరుడు, సోమనాథ్లో సోమేశ్వరుడు కూడా పూజలు మనం చేసుకోవచ్చు. అలాగే పూణేలో భీమశంకర్, నాసిక్లో త్రయంబకేశ్వరిని దర్శనం చేసుకోవచ్చు. చివరిగా ఔరంగాబాద్లో ఉన్న జ్యోతిర్లింగ దర్శనంతో ఈ యాత్ర అయితే ముగుస్తుంది. దీన్నే సప్త జ్యోతిర్లింగ యాత్ర దర్శనం పేరుతో ఈ ప్యాకేజీని అయితే ఎస్పెషల్లీ సమ్మర్ కోసం సౌత్ సెంట్రల్ రైల్వే, దాంతోపాటు భారతీయ రైల్వేలు సంయుక్తంగా దీన్ని తీసుకురావడం జరిగింది. దీనిలో మొత్తం ఏడు వందల ఎనభై సీట్లు అయితే ఈ ప్యాకేజీలో ఉండనున్నాయి. ఈ ప్యాకేజీకి సంబంధించి రిజర్వేషన్ కోటా కూడా ఆల్రెడీ ప్రారంభమైంది. అయితే ఈ ప్యాకేజీకి సంబంధించి మొత్తం టూర్ వాల్యూ ఇరవై వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా నిర్దేశించారు. ఇది ఎకానమీకి సంబంధించి పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలకు పంతొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలుగా నిర్దేశించారు. స్టాండర్డ్ కేటగిరీలో పెద్దలకు ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలుగా, పిల్లలకు ముప్పై రెండు వేల నూట అరవై రూపాయలుగా, కంఫర్ట్ కేటగిరీలో పెద్దలకు నలభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలుగా, పిల్లలకు నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలుగా నిర్దేశించడం అయితే జరిగింది. సో ఈ ప్యాకేజ్ డీటెయిల్స్ అన్నిటికి సంబంధించి ఇండియన్ రైల్వేస్తో పాటు సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా ఈ ప్యాకేజ్ సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరు జ్యోతిర్లింగ దర్శనాలకి ఎప్పటి నుంచో వెళ్ళాలని కుదరక ఆగిపోతే మాత్రం ఇలాంటి బంపర్ ఆఫర్ను మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you for watching.